ఏపీ రాష్ట్రంలో వైద్య రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తామన్నారు మంత్రి గొట్టిపాటి రవికుమార్. వైద్యం అందక రాష్ట్రంలో ఏ ఒక్క మరణం ఉండకూడదన్నారు. అదే ఆలోచనతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మంత్రి తెలిపారు. బాపట్ల జిల్లా చీరాలలో గోరంట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. తొలిసారి మంత్రి చీరాలలో పర్యటించడంతో నియోజకవర్గంలోని కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో స్వాగతం పలికారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో ప్రైవేట్ వైద్యశాలలను ప్రోత్సహించేందుకు కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందని మంత్రి రవికుమార్ అన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎంఆర్ఎఫ్ ద్వారా కోట్లాది రూపాయల చెక్కులను పంపిణీ చేస్తున్నామని రవికుమార్ చెప్పారు. గతంలో పెండింగ్లో ఉన్న ఆరోగ్యశ్రీ బకాయిలను కూడా త్వరలో ప్రభుత్వం చెల్లించేందుకు చర్యలు చేపడుతుందన్నారు మంత్రి రవికుమార్.
ఇవాళ కాలంలో రకరకాల జబ్బులతో చాలా మంది బాధపడుతున్నారు. ఎవరు కూడా వైద్యం అందక ఏ ఒక్క మరణం కూడా ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన. అందుకే గడిచిన 7 నెలల్లో ఏ ప్రభుత్వం ఇవ్వలేనన్ని ముఖ్యమంత్రి సహాయం ఇది ఒక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారంటే దానికి ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించిన గత ప్రభుత్వం కోట్లాది రూపాయలు హాస్పిటల్కి చెల్లించకుండా ఇబ్బంది పడ్డారు. వాటినన్నిటి కూడా ఫైనాన్షియల్ అవైలబిలిటీని బట్టి, సౌలభ్యాన్ని బట్టి ఒక్కొక్క హాస్పిటల్కి చెల్లించుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. తప్పకుండా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఆరోగ్యానికి సంబంధించిన పనులన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఖచ్చితంగా ఇది దాదాపు బాపట్ల జిల్లాలోనే హ్యాండిల్పేట హాస్పిటల్ అనుకుంటాను. మొన్న కూడా కొత్తగా ఏర్పడింది జిల్లా.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ బీటెక్